పచ్చ మీడియా కూటమి నేతలు సింగయ్య కేసులో highcourt కీలక వ్యాఖ్యల తర్వాత సమాధానం చెప్పాలి ప్రజలకు. జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల గ్రామ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద సింగయ్య అనే వ్యక్తి పడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి వల్లే ఆ సింగయ్య చనిపోయాడు అని పచ్చ మీడియాలోను మరియు కూటమి నేతలు విపరీతంగా ట్రోల్ చేశారు, వాళ్ళు ప్రసారాలు చేశారు, తప్పుడు మాటలు మాట్లాడారు. ఈరోజు highcourt వ్యాఖ్యల తర్వాత పచ్చ మీడియా కూటమి నేతలు ఏం సమాధానం చెప్తారు ప్రజలకి? మీరు ప్రచారాలు చేసింది, మీరు మాట్లాడిందంతా కరెక్టేనని చెప్పగలరా? అలా కరెక్టు, highcourt వ్యాఖ్యలు తప్పు అని మీరు చెప్పగలిగితే చంద్రబాబు గోదావరి పుష్కరాలలో ఆయన సినిమా షూటింగ్ వల్లే, వాంటెడ్గా చంద్రబాబు గారు సినిమా షూటింగ్ చేయటం వల్లే అక్కడ తొక్కిసలాట జరిగింది, ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. దానికి చంద్రబాబు బాధ్యత వహించడా? రెండు వేల పదహైదు రెండు వేల పదహారులో చంద్రబాబు కాన్వాయ్ కింద ఇద్దరు వ్యక్తులు పడి చనిపోయారు. మరి చంద్రబాబు ఆ ఇద్దరి మరణాలకి బాధ్యత వహించడా? చంద్రబాబు యొక్క కందుకూరి సభలో ఎనిమిది మంది చనిపోయారు, దానికి కూడా చంద్రబాబు గారు బాధ్యత వహించగలరా? కుంభమేళాలో జరిగిన సంఘటనపై దానికి కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించగలదా? పచ్చ మీడియా కూటమి నేతలు మాట్లాడే మాటలు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడతారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిపై ప్రతిరోజు కూడా comment లు చేయటం, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని ఇష్టానుసారం మాట్లాడటం పచ్చ మీడియాకు ఎంతవరకు సమంజసం? మీరు జర్నలిజం పేరుతో ఒక వ్యక్తిని టార్గెట్గా చేసుకుని ప్రతిరోజు మీ పేపర్లలోనూ మీ టీవీల్లోనూ జగన్మోహన్ రెడ్డి వార్త లేకుండా మీరు ఏ రోజైనా గడుపుతున్నారా? ప్రజా సమస్యలపై మీరు జగన్మోహన్ రెడ్డిపై పెట్టే శ్రద్ధ ప్రజా సమస్యలపై పెడుతున్నారా? ఈరోజు highcourt వ్యాఖ్యల తర్వాత కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ప్రమాదానికి ఎలా కారణమవుతారు? ప్రయాణికులపై మీరు కేసు పెడతారా? కుంభమేళాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ అక్కడ మరణాలు సంభవించాయి కదా, మరి దాని గురించి మీరు ఏమంటారు అని highcourt తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ జగన్మోహన్ రెడ్డిపై కారులో ఉన్న వ్యక్తులపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని నిన్న highcourt కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. దీనిపై పచ్చ మీడియా కూటమి నేతలు వాళ్ళు ఏదైతే గత వారం రోజులుగా మాట్లాడారో దానికి ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. మీకొక న్యాయం, మీకొక చట్టం, వేరే వాళ్ళకైతే ఇంకొక న్యాయం, ఇంకొక చట్టమా? మీరు చేస్తే తప్పు కాదు, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఏదైనా అనుకోకుండా జరిగితే అది తప్పు అవుతుందా? ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా వ్యక్తులను చంపరు. ఉద్దేశపూర్వకంగా జగన్ పర్యటనలో ఎక్కడా కూడా వ్యక్తి పడిపోతే చూస్తూ వెళ్ళలేదు. అసలు కారు కింద వ్యక్తి పడుంటే అక్కడే మీడియా వాళ్ళు, పోలీసులు, జనాలు అందరూ కూడా చూస్తున్నారు. ఆ రోజు ఎటువంటి వార్త కూడా బయట రాలేదు. మరి నాలుగు రోజుల తర్వాత ఎస్పీ గారు మాట మార్చి జగన్ కాన్వాయ్ కిందే వ్యక్తి పడ్డాడు అని అంటే, అసలు video ఏదైతే సింగయ్య అనే వ్యక్తి పొదల్లో పడి ఉన్నాడో అక్కడి నుండి పోలీసులు తీసుకొచ్చి రోడ్లో బండబెట్టి అతన్ని వన్ నాట్ ఎయిట్ వాహనం ఎక్కిస్తున్నారు. ఆ సమయంలో సింగయ్య అనే వ్యక్తి ప్రాణాలతోనే ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, కాలుపైన కాలేసుకుని ఉన్నాడు. మరి నాలుగు వేల నుండి ఐదు వేల టన్నులున్న ఒక వెహికల్ కింద ఒక వ్యక్తి పడితే నుజ్జు నుజ్జు అవుతాడు. మరి ఆ వ్యక్తి ఎలా బతికున్నాడు, ఎలా మాట్లాడగలిగాడు? మళ్ళీ వన్ నాట్ ఎయిట్ వాహనం ఎక్కించిన తర్వాత ఆ మాట్లాడేటటువంటి వ్యక్తి ఎలా చనిపోయాడు? ఇదంతా కుట్ర అని అనిపించట్లేదా? పచ్చ మీడియా కుట్ర, కూటమి నేతల కుట్ర అని అనిపించట్లేదా? ప్రజలే దీనికి సమాధానం చెప్పాలి, ప్రజలే ఆలోచించుకోవాలి.